అందరు చనిపోయారు. నాకు చెల్లె చనిపోయింది, అక్క చనిపోయింది, అన్న చనిపోయింది, బాబు చనిపోయింది, లాస్ట్ అన్న కూడా చనిపోయారు. మొన్న కూడా పెట్టారు. ఇట్లా అయిపోయింది పరిస్థితి అంతా. ఏం మాట్లాడి ఇవన్నీ నాకు నేను ఫస్ట్ ఇవన్నీ ఎవరు చేసుకుంటే నాకు బాగా అనిపిస్తుంది, అది చేసుకోకపోతే.
అమ్మ ఏం చేస్తున్నావు?
కొత్తిమీర కట్ చేస్తున్నా. అల్లుడు మార్కెట్ పోయి కూరగాయలు తెచ్చిండు. టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఈ కొత్తిమీర కట్ చేసి నేను ఎప్పుడైనా కొత్తిమీర కట్ చేసి ఇట్లా కవర్లో కట్టి పెడితే 2-3 రోజులు ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్ లో పెడతా ఇది కట్ చేసి. అందుకని ఇగో ఈ మిరపకాయలు తొండలు తీసి ఫ్రిడ్జ్ లో పెడతా. ఇవన్నీ తూడ్చి ఇవి టమాటాలు ఇట్లా తూడ్చి పెడతాను అనమాట అన్ని. ఇవన్నీ నీట్ గా చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ అటుగానే వాడేస్తే అన్ని ఆడిపోతాయి, ఖరాబ్ అవుతాయి అని ఇవన్నీ లేదు.
అమ్మ, నీ చిన్నప్పుడు నీ స్టోరీ చెప్పు.
మంచి.
నీ చిన్నప్పుడు ఎట్లుండే?
చిన్నప్పుడు అంటే ఎట్లుండేనంటే తినుడు, తిరుగుడు, పని పోడు, మిరపకాయలు కోయబోడు, మిరపకాయలు తెంపడానికి పోడు, అరిగోయబోడు. అప్పుడు మిషన్లు లేవు అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా. అప్పుడు మిషన్లు మేమే పోదుము. మా అక్క, మా చెల్లె, నేను ఇంట్లో ముగ్గురం పోదుము. మా ఇంట్లో గుమ్ములుండు, ఈ కొట్టెలు అట్లా ఉండే, పెద్ద పెద్ద కొట్టె.
ఎంతమంది మీరు?
మేము ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న, వదిన ఒక ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డల కొడుకు, మా అమ్మ నాన్న. ఎంతమందిమి? 12 మందిమి. మేము ఆరిపోతకు మేము అసలు బియ్యం లేమని కొన నీయగా చెప్తున్నా, బియ్యం కొనపోదు.
ఆ,
మేము కోతకు పోదు. మా చెల్లె నేను ఒక్కరోజు అరికోత పోతే మా అమ్మ తిట్టండి, ఎట్లా వెళ్తాయి ఇట్లా అంటే. మిరపకాయలు కూడా మేము మిరపకాయలు తోటలు పెడితే మిరపకాయలు ఏరడానికి పోదాం. అంటే గుంట్రోళ్ళు ఇక్కడికి పోదాం, వెళ్ళి తట్టలు పట్టుకొని. వాళ్ళు కిలో, 2 కిలోలు, 3 కిలోలు ఇట్లా మిరపకాయలు ఇద్దరు తీసుకొచ్చి పెద్ద పెద్ద సంచులు నింపి పెడదుము మా చెల్లె మేము. ఏ చదువు సంఖ్య ఏది లేదు మాకు. చెట్ల పంటి ఈత పండ్లు తెంపచ్చుకొని పోదు. మాకు అక్కడ ఆగుండే పెద్దది సముద్రం, అల్లం చేపలు పట్ట పోదాం మా చెల్లెళ్ళు మేము అందరం. చేపలు గిన్ని గిన్ని పట్టుకంతే మా అమ్మ చేపలు, మా అమ్మది చిన్న దుకాణం అన్నదండి, చేప పెట్టుకుంది చిన్నది పల్లెటూరు కదా అది, తేలలాగా.
చిన్న టేలలాగానా?
అక్కడ టమాటాలు అమ్ము, ఇట్లా చిన్న చిన్న పాపడాలని బిస్కెట్లని అవి ఇవి అమ్మ. అక్కడ ఇట్లా కళ్ళు కొట్టా ఉండు, ఈత కళ్ళు తాటి కళ్ళు అమ్మరా, దాని ముందు పెట్టింది. పెడితే అక్కడ మేము ఏం తీసుకొచ్చినా కూడా మా అమ్మని అక్కడనే వంట చేసేది. అక్కడ షాప్ చూసుకుంటే వంట చేసి ఇంట్లో అయిపో వంట చేసి ఇంటికి పంపించు. అన్నం సరిపోకు మాకు ఇంతమంది తిని అని చెప్తున్నాం, సరిపోకు. ఒక్క గంజి వస్తే ఒక పూటకి అయిపో మొత్తం. ఆ అట్లా మా ఇంట్లో ఘోరం పరిస్థితి. తినడానికైతే మస్తు ఘోరం అయింది. మా బాపొక్కడు కష్టపడితే అందరం తినుడు.
మీరు అక్క చెల్లెలందరూ పనికి పోయి బియ్యం తీసుకొచ్చురా?
పని అడ్లు తెస్తాం అన్నమాట. అయితే పోత పోతే మూడు అట్టలన్నీ వేస్తారు. అట్లుంటది ఇట్లా అడ్డతోనే మూడు అడ్డలు వేస్తారు. ఒక రోజుకు మూడు అడ్డలు ఒక్కరు పోదు. మా చెల్లె, మా అక్క, నేను పోదు. మా తిరుపతి అక్క, మా ఇంకో చెల్లె, చనిపోయిన చెల్లె, చనిపోయిన అక్క, నేను పోయి మా అమ్మ మా నాన్న ఇట్లా వీళ్ళు ఇంట్లో చిన్న చిన్న పనులే చేసుకున్నాం. కానీ అప్పుడు ఏం లేవు మాకు. ఎట్లా వ్యవసాయం జాగాలు ఏం లేవు, పని చేసుకుంటే బతకటం. మా నాన్న అయినా ఆడికైనా మమ్మల్ని కష్టపడుకుంటా చేసుకుంటా. కట్నం ఎంత పెట్టిండు నాకు? 1100 1200 పెట్టిండు. ఒక తాంబూలం ఇచ్చిండు, ఒక పిండి ఇచ్చిండు నాకు. నాకేం పెట్టలే ఇక అంతే. 1100కి డాడీ చేసుకున్నాడు. ఆ 1100 కూడా కరెక్ట్ ఇయ్యలే ఇయ్యలే. అవి కూడా మా అన్న రాఖీ కడితే మా అన్న చెల్లె పాపం అప్పుడు కట్నం పైసలు ఇచ్చాడు అని రాఖీ పైసలు ఇచ్చి 1100 500 ఇచ్చిండు. ఆ 500 ఎటువైనా తెలియదు, నాకు ఒక్క రూపాయి పెట్టలేదు. కానీ మొన్నటి దాకా నువ్వు పుట్టిన దాకా ఒక బిందె ఉండే, బిందె ఒక చెమ్ము ఒక పళ్ళు, అది కంచుదనమాట. అవి ఉండు. మా అక్కలకు కూడా అంతే, మా పెద్దక్కకైతే అప్పుడు కట్నం అన్నది లేదు.
మీ పెళ్ళి ఎట్లయింది? అప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా అయ్యేటి?
అప్పుడు మామూలుగానే. అంటే ఇంక నా వయసులోనే మొన్న మొన్ననే మామూలుగా అంటే మామూలుగా పెళ్లి అయింది. నా పెళ్లికి అయ్యేవారు రాలే. రాయరం బావలేడా మా బావ, మా మేనమామ కొడుకు, ఆ బావ నచ్చి మా పెళ్లి చేశాను. డాడీ నేను ఇష్టపడి చేసుకున్నాను. సొంత మా మేనమామ కొడుకే, నా సొంత మేనల్లుడే నేను ఇయ్య అంటే ఆయన నేను ఇష్టపడి సంటి సినిమా చూసి ఇష్టపడి చేసుకున్నాను అన్నమాట. చదువు లేదు, సజ్జ లేదు, ఏది లేదు. మా అమ్మ అన్నది అనమాట, మా తమ్ముడు నా కాళ్ళు మొక్కుతాడు కదా, నేను ఆయనకి ఇయ్యా, ఆయన కాళ్ళు మొక్త తమ్మేని కొడుకు కాళ్ళు మొక్త ఇయ్యను, నా ఇష్టంగానే ఆయన నా అన్నాక ఇక పెళ్లి అయిపోయింది.
ఆ.
సరే బలవంతంగా మాట్లాడి చేసి పెళ్లి చేసి.
అప్పుడు సినిమాలు ఎట్లా చూసేటోళ్ళు?
ఆ సినిమాలు మా ఊళ్ళో ఆటోలు లేవే, మన ఊళ్ళో పాత ఊళ్ళే.
ఉమ్,
ఇప్పుడు ఆటోలు, జీపులు, బస్సులు ఎవ్వి లేవు.
ఉమ్,
ఒక గమ్లైన ఒక అయినది జీపు ఉండే, ఇట్లా ఒకటే జీపు నడుసు, అది పొద్దున సాయంత్రం వచ్చు. ఎంలోడి దాకా కూడా నడిచి వచ్చేటోళ్ళం అప్పుడు మేము చిన్నప్పుడు సినిమా కోసం.
ఉమ్.
ఓ ఇక్కడ నుంచి ఎన్ని
వేములవాడ అంటే 5 కిలోమీటర్లు ఉంటుంది గైడ్ నుంచి.
ఆతన్పురం నుంచి అక్కడ దాకా నడిచిపోతాం టేక్ చెట్లు అవి ఇవి అని.
5-6 కిలోమీటర్లు.
మేము సంటి సినిమా కూడా నడిచిపోయాం తెలుసా.
ఆడేం చేసిండు, అప్పుడు సైకిల్ తీసుకొస్తాడు. అప్పుడు కిరాయిలకు ఉండే, ఆయనకు సైకిల్ కూడా లేదు కానీ కిరాయికి గంటకు రూపాయో ఆటలు అంట సైకిల్కి. అట్లా కిరాయి తీసుకొని సైకిల్ మీద ఎక్కించుకుపోయింది నన్ను సినిమా పోదామని. అది మా చిన్నమ్మ బిడ్డ ఉంది, వాళ్ళిద్దరు మేమిద్దరం పోయినాం. సంటి సినిమా పోయినాం. సంటి సినిమా లేదు పోయింది. అప్పుడు అల్లరి మొగుడు ఏమో సినిమా పడ్డది, సంటి సినిమా పోయినాం. అబ్బా సినిమా మంచిగా ఉండే, సినిమా చూస్తే మంచిగా ఉండే. అల్లరి మొగుడు సినిమా సిరిసిల్ల ఎమ్లాల అల్లరి మొగుడు సినిమా పడితే సంటి సినిమా సిరిసిల్లు ఉంటే మళ్ళా ఇక్కడ నుంచి సంటి సినిమా అక్కడ సిరిసిల్ల తీసుకుపోయింది సైకిల్ మీద. ఆ సినిమా చూసి నైట్ అత్తే సాయంత్రం వచ్చినాం తొందరగా. నాకు భయం అవుతుంది మరి ఆ బాబాయ్ మా బాబు కొట్టు కొట్టిండు నన్ను ఇష్టం బాగా కొట్టిండు. ఎందుకు పోయినావు ఏ కథ అంటే, బాబు నన్ను సినిమా తీసుకుని బావ నేను పోయినా సినిమా చూసి వచ్చినా అంటే ఇక సరే అని వాళ్ళకి ఇష్టం లేకుండే. మా అత్తమ్మ రోజు చాయ్ గిట్ల తాగుతుంది కదా మా అత్తమ్మ, వాళ్ళకి ఇష్టం లేకుంటే ఇలాంటి వాళ్ళు ఇష్టం లేకుంటేనే మా వాళ్ళకు కూడా ఇష్టం లేకుండే కానీ బాగా పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఒప్పించి పెళ్లి చేసి ఏ ఫోన్ పాపం వాళ్ళు ఇష్టపడ్డప్పుడు ఎందుకు కాదనాలి. మళ్ళీ ఆయన కూడా వేరే సంబంధం చూసారు. మా ఇల్లుకు దగ్గరనే ఉంటుంది ఆయన. ఆ సంబంధం చూసి పెళ్లి చేస్తాను సరికి నేను ఏడ్చిన అనమాట. నేను పెళ్లి చేసుకుంటాను చేస్తాను నన్ను అని మళ్ళా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు ఇట్లా అని ఏడ్చిన, బాగా ఏడ్చింది. ఏడితే మా అప్పుడు మా డాడీ కోప్పట్టు, మా బాబు కోప్పడ్డాడు కూడా. అప్పుడు బాధపడి నా ముఖం చూసి మా బిడ్డని బాధ పెట్టద్దు, అదే ఏడుతుంది, అది సంతోషంగా ఉంటే చాలు పోంతి అని ఇక 10 మందిలో పోయి అందరిని పిలుచుకొచ్చి మాట్లాడి అప్పుడు తోలుకొచ్చి పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అన్నదమ్ములు ఇట్లా నేను చేసుకోను ఇట్లా మా బావ ఇట్లా అర్థమవుతుంది. ఇక అప్పుడు మాట్లాడి 10 నిమిషాలు మాట్లాడితే ఆ అమ్మాయి పాపం ఏడుతుంది ఇష్టపడ్డాడు అన్నాక ఇక సరే మీ డాడీ వేరే పెళ్లి కూడా ఒప్పుకున్నాడు, నేను చేసుకుంటాను రెడీ అయిపోయిండు నన్ను అబ్బాయి. బాగా ఏడుతుంది పెళ్లి చేసింది. పెళ్లి చేసినా కూడా బాగా కష్టాలు. నాకు పెళ్లి అయినాక 2 సంవత్సరాలు మా అన్న ఎప్పుడన్నా రాఖీ కట్టబోతే మేము రాఖీ పండుగ వచ్చిందంటే మా అన్న ఒక్కడే కదా, మేము అందరం అక్క చెల్లెళ్ళం ఎక్కడున్నా మా అన్న
అప్పుడు పండుగలు ఎట్లా చేసుకుంటారు మీరు? పండుగలు వస్తే డైలీ తినే ఫుడ్ అయినా లేకపోతే వెరైటీ ఏమైనా చేసుకుందరా?
మేమే తినము అసలు. మాకు ఇడ్లీ దోశ తెలియదు, కనీసం ఓ మిర్చి అన్న తెలియదు, బజ్జీలు అన్న తెలియదు, ఎవ్వి తెలియదు, మాకు పకోడీ కూడా తెలియదు, ఎవ్వి లేవు, అన్నం తప్ప ఏది లేదు. ఓసారి అయితే మేము ఏం చేద్దాము, కారం పొడును పట్టించిన కారం పొడి పుంగు ఉండదు, మేము ఎంత కారం కారం పొడి పల్లి నూనె ఉంటుంది. అప్పుడు పల్లికాయ ఏర్పడితే పల్లి నూనె పట్టించుకోద్దు మామూలుగా. పల్లి నూనె బాగా అప్పుడు ఇవన్నీ నూనెలు లేవు, పల్లి నూనె లేవు. పల్లి నూనెలు పట్టితే పల్లి నూనె పోసుకొని కారం పొడి వేసుకొని అన్నంలో వేసుకుని తిన్నాం. ఇన్ని దొడ్డు బియ్యం అప్పుడు తినుడు. ఇప్పుడు కడుపు నిండిందా అమ్మాయి, ఇప్పుడు కడుపు నిండిందా అలా తిని ఆకలి కడుపు నిండిందా చాలంతే ఇక. మీకు
ఎవరు సంపాదించేటోళ్ళు మీ ఇంట్లో అప్పుడు?
లేదు, మా నాన్నప్పుడు మా
నాన్న ఒక్కడే అంతమంది కాబట్టి ఇబ్బంది అయింది మరి ఫుడ్కి.
బాగా కష్టం. మా అన్న కూడా ఎక్కువ ఏం కష్టపడలేదు.
ఎవరెవరు చదువుకురు మీ ఇంట్లో అప్పుడు?
చదువుతారు. మా బాప అన్నాడు నన్ను చదువుకోమన్నాడు, నన్ను మమ్మల్ని అందరినీ చదువుకోమని పంపిస్తే మేము పోబోదు. ఈత చెట్ల పంట తిరిగి ఈత పండ్లు కొనుక్కొచ్చుకుంటూ ఇక అవి ఇంకా ముంజకాయలు ఉంటాయి, ఇప్పుడు ముంజలు లేవా, అవి ఎండిపోయేవి. అల్లా ఇట్లా ముంజ డేగులాగా ఉండే, అవి పలగొట్టుకొని తిందుము. ఊరికి అడవిలో తిరుగుదుము. మళ్ళా అడవిలో అది ఆగచ్చు అనమాట. మా ఊళ్ళో చిన్న చిన్న జారలచ్చు ఇప్పుడు అక్కడ చేపలు పట్టుకోద్దాం. చేపలు అయితే భలే దొరికినాయి. టెన్షన్ అయితే మంచిగా అక్కడ చూసుకోండి.
ఎవరెవరు వదురు చేపలు పట్టని?
మా చెల్లి, నేను, మా పెద్దమ్మ బిడ్డ, మా నడి పెద్దమ్మ బిడ్డలు, నా ఫ్రెండ్ కాదు.
మీరే గర్ల్స్ అందరు కలిసి పోయేటోళ్ళ?
మీ అమ్మాయిలేనే.
అందరు అమ్మాయిలు పోయేటోళ్ళ?
అబ్బాయి.
ఎట్లా పట్టేటోళ్ళు?
చేతులతో పెట్టుకున్నాం. ఇట్లా నాసుండు కదా, ఇట్లా నాసుండు కదా, ఇట్లా దొరకబడి, ఇట్లా దొరకబడి ఇట్లా ఎత్తే ఇక్కడ మస్తు చేపలు గింగిన.
చేతితో పట్టేటోళ్ళ?
అవి చేతికి దొరుకు చిన్న చిన్న మడుగులు కదా నీళ్ళు ఇట్లా దొరుకు మస్తు పట్టదు. భలే అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది. ఆ చేపల కూర మా అమ్మ తీసుకొచ్చినాక ఇక చిన్న చిన్నగా ఉండాలంటే ఇంతమందికి ఏం సరిపోతుంది? 11-12 మంది మేకలు సరిపోకు. మా అమ్మ సాంబార్ పెట్టి, చేపలు కూడా సాంబార్ పెట్టి, చిన్న చేపలు కూడా సాంబార్ పెట్టి, చింతపండు కూడా మేము చెట్లకు బాగా గాలి పెడితే చింత చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్తుంది, కొట్టి పోస్తున్నాం బాగా చింతపండు సాంబార్ చేసి చింతపండు వేసి
ఇక అందరికి సరిపోదని అన్ని సాంబార్లే ఇక మొత్తం.
సాంబారు, బోటి తెచ్చినా సాంబారు, చికెన్ తెచ్చినా సాంబారు, మన చేపలు తెచ్చినా సాంబార్, ఎప్పుడు సాంబార్. అది సాంబార్ ఎట్లుంది ఏం కథ అని చూడలేదు. తిన్నమా అక్కడ అందరం వేసుకొని తిన్నామా, పోయినామా ఆడుకుంటాను. తొక్కుడు బిళ్ళ ఆట, అది ఉప్పు తెచ్చడాన్ని, ముక్కులు తెచ్చడాన్ని బాగా వేరంటే అంటే
ఫోన్లు లేవు, ఏది లేదుగా.
ఓ టీవీ లేదు అసలు. నేను బుద్ధికి వచ్చేంత వరకు మా ఇంట్లో కరెంట్ లేదు, దీపం పెట్టుకున్నా. మా ఎప్పుడంటే నేను 11 సంవత్సరాలు నాకు అప్పుడు కరెంటు పెట్టించింది మా అన్నప్పుడు. మా
అన్నేళ్ళ దాకా కరెంట్ లేదు ఇంట్లో.
కరెంట్ లేదు, దీపం పెట్టుకున్నాం. మాకు నల్లలు లేవు, నీళ్ళు లేవు, బోరింగ్ లేదు, ఏది లేదు. మా ఇంటి పట్టు నువ్వు బావి చూసినావు బిడ్డ, నువ్వు ఊర్లే, నువ్వు ఉంటలే అప్పుడు. ఆహా, నాకు బుద్ధి తెలవక మా నాన్న మా బాబు బావి తోడిచ్చింది. బావి నీళ్ళు చేతు, బాగా చేతు. ఈ నీళ్ళు సరిపోతే ఆగిండిపోతే కరెంట్లు పోతానమాట చేనులలో. కరెంట్ల కంచెలు ఎత్తుకొచ్చుకున్నాం. నీళ్ళు ఎత్తుకొచ్చుకొని కండ్లు వేసుకున్నాం. ఇక కరెంట్ల కాడికి పోయి స్నానాలు చేస్తే బట్టలు కొంచెం మీ చెల్లె మేము అందరం మెంటుకొని వచ్చి ఎండేసుకున్నాం. బాగా కష్టం, తినడానికి కూడా మస్తు కష్టమే నాకు. ఎప్పుడు పెళ్ళి అయినాక కొన్ని రోజుల తర్వాత నువ్వు పుట్టినాక కొంచెం అప్పుడు ఇక పని పోదు కానీ ఇక అప్పుడు కడుపు నిండా తింటాం అనమాట.
మరి అప్పుడు టీవీ లేకపోతే సినిమాలు ఇట్లా ఎట్లా చూసేటోళ్ళు ఊళ్ళో?
సినిమా పోదు, వారానికి ఒకసారి సినిమా పోదు. నువ్వు వదిలిపెట్టేటోళ్ళం కాదు, వారానికి ఒకసారి సినిమా.
పైసలు ఎవరు ఇచ్చేటోళ్ళు?
సైకిల్ పోదు.
కైకిలో కైకిలు
25 రూపాయలు సైకిల్ అప్పుడు 25. నువ్వు
ఒక రోజుకి 25 రూపాయల?
నువ్వు పుట్టినాక 50 రూపాయలు అయింది. ఆహా, నువ్వు 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయినాక అప్పుడు 50 రూపాయలు అయింది కైకిలు. కంటిన్యూ కైకిలు పోదు.
కైకిలు పోయి కొన్ని పైసలు దాచిపెట్టుకొని మిగిలిన అమ్మమ్మ తాతకి ఇచ్చేటోళ్ళ?
కైకిలు పోయి వచ్చినాక మా అమ్మకి ఇస్తాం, మా అమ్మ దాచి పెట్టుకుంటాయి అసలు ఆహా, మా ఊళ్ళో సినిమా వచ్చు ఒక థియేటర్ ఇట్లా తెల్లది బట్ట కట్టుదురు, ఇట్లా గోడ కానీ బట్ట కట్టి తెల్ల బట్ట ఇట్లా రీల్ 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 ఉంటే అది రూపాయి టికెట్.
బట్ట కట్టేటోళ్ళ?
ఆ రూపాయి మా అమ్మయ్య పోనే పని వయసు అంటే మైక్ కడుతురు చెట్టుకు మైక్ కట్టి ఆ సినిమా వచ్చిందంటే మైక్ కడుతురు. మేము మిరపకాయలు ఎర పోయి వస్తాం అనమాట సాయంత్రం 5 గంటలకు. వచ్చేటప్పుడు మీదికి చెట్టుకు మైక్ కడితే అక్కడ పల్లి మీద దాకా సారణపల్లి లేదా అక్కడ దాకా వాడు మాకు. మేము
మొత్తం ఊరంతా తినవాడు.
ఉంటోళ్ళకు కై మిరపకాయలు ఏరుకొని రాగా ఒప్ప మన ఊళ్ళోకి సినిమా వచ్చిందే, సినిమా వచ్చింది, ఫుల్ సంతోషం కాదు, మీ తినుడు తిండి కాదు, సినిమా కోసం పోవాలని తీసుకొచ్చి మా అమ్మని కాళ్ళు నొప్పులు బాంచననుడు బదిలాడను ఒక్క రూపాయి గుళీజే గుళీజే అని బదిలాడితే ఇంకా మనకు ఒక్క రూపాయి ఇచ్చాడు. ఆ రూపాయి తీసుకొని నైట్ సినిమా పోదుమిగా అవి కింద అంత మట్టేనా, ఎక్కడ ఎక్కడ కూర్చున్నాం, కవర్లు వేసుకొని కూర్చున్నాము, లేకపోతే అట్లనే పోయి కూర్చున్నాము. కూర్చొని సినిమా చూసి రాత్రి అర్థం మళ్ళీ ఎప్పుడో లేదు. ఆ రాత్రి అయితే కూడా 10 నిమిషాలు బంధం లేదు, ఒక్క గంట సేపు బంద్ అవుతుంది. అప్పుడే మా అమ్మ లేపు ఇంతమంది మరి నీళ్ళు మోసుడు, బట్టలు పిండుడు, బోల్ దోముడు, మళ్ళీ పెండ తీసుకొచ్చడు, దొడ్లలో పోయి పెండ అలుకుడు అల్లుడు అంటే కూడా ముగ్గులు పెట్టుడు, తీనలు తీసుడు, గోడలకు ఇట్లా ఎర్రమట్టి ఉంటుందా, ఎర్రమట్టి అలికి తీనలు తీసే ముగ్గులు కొట్టుడు ఇట్లా చేతులతో.
అట్లా కొట్టుకొని అలుకు చల్లుకొని నీళ్లు మోసుకొచ్చుకొని ఒక్కళ్ళు నీళ్లు మోయాలి, నేను నీళ్లు మోయాలి. మా చిన్న చెల్లె ఆకిలు ఉడవాలి, మా నడిపక్క అలుకు చల్లాలి, పెండ తెచ్చి కోటు పెట్టుకున్నాం. కోటు పెట్టుకొని అట్లా పని చేసినా కూడా తీరపోవు నీళ్ళు. ఎంతగానో మోతూ మోసి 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 జబ్బలు పోవు. కరెంట్ కాంచెలు, కరెంట్ల కాంచెలు, కరెంట్ మళ్ళీ ఎక్కడ ఉండు ఈడ కాదు, ఈశ్వరమ్మ తోటి చూసినావా? అక్కడ ఎడ్ల కొట్ట, అక్కడ కరెంట్ కాంచెలు మోద్దు నీళ్ళు ఘోరం.
ఉమ్. మరి మామ ఏం పని చేస్తాడు?
మా ఏ దేశం పోయి అని కొట్టకాడ సంపాదించుకుని తిను.
అమ్మమ్మ ఎట్లా చనిపోయింది?
మా అమ్మకు దమ్ము దగ్గు, దమ్ము దగ్గు 2 సార్లు హాస్పిటల్ వేసినాం. పైసలు లేకపోయి ఇబ్బంది అయితే కానీ నా సిరిసిల్ల హాస్పిటల్ వేసింది.
ఉమ్.
అప్పుడు ఫోన్లు లేవు, లెటర్ రాసి పంపించు. లెటర్ రాస్తే ఆ లెటర్ వారం రోజులకు అక్కడ దేశం పోయింది.
ఉమ్.
అక్కడ పోయినాక లెటర్ చదువుకొని వాళ్ళు ఒక లెటర్ ఇస్తే మళ్ళీ ఇక్కడ ఎన్ని రోజులు, 15 రోజులకు అటు ఇటు అట్టడానికి.
ఒక విషయం చెప్పాలంటే 15-20 రోజులు పట్టేది అప్పుడు.
గాంధీ కాడ అది లేదా, అది ఆఫీస్ అన్నది, ఆ ఆఫీసులో రాసి పోస్ట్ ఆఫీస్లో అయితే వారం రోజులు చేస్తుంది, వారం 10 రోజులు పట్టట్లే.
ఉమ్. అంటే అమ్మమ్మకి అట్లా బాగాలేకపోతే తాత లేడేడా?
లేడు.
దేశంలో ఉన్నాడా?
లెటర్ పంపిస్తే మా అమ్మ హాస్పిటల్ పడ్డాక మా చెల్లె నేనే ఇక టిఫిన్ వండుకుంటూ చేసుడు. పల్లె మీద గుట్టలలోకి నడిచిపోదాం టిఫిన్ కట్టుకోని. ఒక మా చెల్లె నేను ఆడుంటే మా చెల్లె ఈటికొచ్చు వంట చేసుకుని, అదే వంట రాకు ఏదో బియ్యం పెట్టుకోను ఏదో తీసుకొని పోదు. ఆడ హోటల్లో తినుడేమో మా దగ్గర పైసలు లేక అట్లా మా డాడీకి పాపం మా ఊళ్ళే.
సిరిసిల్ల హాస్పిటల్ ఉందా అమ్మమ్మ?
ఆ మా
అంటే ఒక 15 కిలోమీటర్లు ఉంటది.
ఈ గుట్టలలోకి నడిచిపోదాం చర్చిలోకి ఆగలేదా?
ఇంటికాడ నుంచి అటు నడుచుకుంటూ పోయి మళ్ళీ నడుచుకుంటా దూరాలకెళ్ళి.
మళ్ళీ తెల్లారి నడుచుకుంటారు. మా పోవా మళ్ళా సిరిసిల్ల పోవాలంటే మేము, లేకపోతే ఈ బస్ ఎక్కి పోవాలంటే ఆ పాత అనుపురం నుంచి నాంపల్లికి నడిచేది. నడిచొచ్చి ఈ నాంపల్లి కాడ మరి లేదా మర్రి చెట్టు కాడ నాంపల్లి ఆడికైతే బస్సు ఆపుకొని ఆడికి పోయి సిరిసిల్ల పోయి మళ్ళీ చూసుకొని మళ్ళీ ఆడికి వచ్చి ఆడ దిగి మళ్ళీ నడుచుకునేము.
15.
అప్పుడు ఏమున్నాయి, ఆటోలు గిట్ట లేవు. ఇప్పుడు మీరు నువ్వు పుట్టినాక అప్పుడు ఆటోలు.
లెటర్ ఎవరు రాసారు మరి తాతకి?
మా ఊళ్ళే సర్పంచ్ ఉన్నా మచ్చరాధ.
ఉమ్.
ఇట్లా ఏడ్చుకుంటా నేను ఏడిసిన. అక్క పెళ్ళైంది, అక్క పోయింది, పెద్ద అక్క పెళ్ళైంది, చెల్లి ఉండే, నేనుంటే ఇంకో చిన్న చెల్లి, ముగ్గురం ఉన్నాం. ఏడ్చిన మీకు ఇట్లా మా అమ్మకు ఇట్లా అయింది హాస్పిటల్, మాకు ఏది తెలుస్తలేదు, డాక్టర్ అన్నది కూడా అర్థం కాదు, మేము చదువుకుంటా కదా మాకు అర్థమైంది.
ఉమ్. ఉమ్.
ఈ పిల్లలు ఏందమ్మా మీ నాన్నే రమ్మాను అది ఇది అంటే, లేదు సార్ మా నాన్న దేశం మేము ఇట్లా అంటే మేము ఆ మచ్చరాజు సర్పంచ్ అనమాట ఆయన.
అయితే లెటర్ రాసి, అయ్యో కోరి ఇట్లా అయిందా, అయ్యా మంచోడు, మా గురించి తెలుసు, పాపం ఇలా పాపం పేదోళ్ళు తిండి తిండి బాగా ప్రాబ్లం ఉందని. ఇక అప్పుడు పాపం ఆయన కూడా ఆయన గిర్ని పెద్దది అట్లు పట్టు అట్లు గిట్లా మేము పట్టించుకుంటే పాపం ఓసారి తవుడు తీసుకొని అట్లు అట్లని పట్టు మా పైసలు ఇలా ప్రాబ్లం. మా పెళ్ళిళ్ళల్లో పాపం కట్నం కూడా ఇచ్చి మంచోడు ఆయన. లెటర్ పంపిస్తే ఆ లెటర్ చూసి 20 రోజులకు మా లెటర్ పోయిన 20 రోజులకు వచ్చింది
ఉమ్.
ట్రైన్ మీద. మళ్ళీ రానుకోన ట్రైన్ మీద అత్తుడు అంటే అంచేది ఎన్ని ఆమె నాన్న వచ్చే వరకునే 10 రోజులు అయింది. ఆడికి నెల అయిపోయింది. ఆమె జర మంచిగా మంచిగా అయినాక మా డాడీ వచ్చి చూసుకున్నాడు. ఇక మళ్ళా మళ్ళా దమ్ములు వేసింది మా డాడీ, మా బాబా వచ్చినాక వేసినాక మళ్ళా వేసిన బతకలు చేసి అనుకున్నాడు.
తాత వచ్చినాక ఎన్ని రోజులకి చనిపోయింది?
బాబా వచ్చినాక మంచిగా 20 రోజులు ఉంది నాకు. అప్పుడు జర మంచిగా ఉండదు, మళ్ళా మంచిగా ఉండదు. అప్పుడు సడన్ గా మళ్ళా దమ్మొచ్చి చనిపోయింది.
20 రోజులకు చనిపోయిందిగా.
మా అమ్మ చచ్చిపోయినాక బాగా ఇల్లంతా ఆగమైంది. ఎందుకంటే మళ్ళీ చూసుకుంటూ లేరు, అన్న చనిపోయిండు, అన్నయ్య యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు, అమ్మ చనిపోయింది, ఇంట్లో ఎవ్వరు లేరు. చిన్న చెల్లెకి పెళ్లి కాలే, నాకంటే పెళ్లి అయింది అప్పటికి. నడుపు చెల్లె నేను అది ఇబ్బంది ఉంటుంది. నాన్న వచ్చి మా బాబు చెల్లెల్లో ఉంది వేరు, అమ్మ ఉన్నది వేరు. అమ్మ ఉంటే ఎంత ఇబ్బంది కావు. అమ్మ చనిపోయినాక బాబు బాగా డల్ అయిపోయింది. ఏడ్సుడు, ఇంట్లో ఉండపో, ఇటు పోయి అటు పోయి వచ్చేసరికి మా అమ్మ వంట చేసినట్టు. అప్పుడు మేము ఎటు వేసినా కూడా వంట చేసేటోళ్ళే వాళ్ళే, మేము చిన్నవి కదా ఏడ్చేటోళ్ళం. బాబు ఏడ్చుడు ఏడ్చి మా బాబు కూడా. మా అమ్మ చనిపోయినాక ఒక 22-3 నెలలు ఉన్నాడు అండి. మా నాన్నకు బెంగటిల్లింది, కొడుకు చనిపోయిండు ఒక్కడేనే, యాక్సిడెంట్ అయ్యి మా అన్న బ్రిడ్జ్ కింద చనిపోయిండు.
అమ్మమ్మ చనిపోయినాక ఎన్ని రోజులకు మామయ్య చనిపోయింది?
మామయ్య చనిపోయినాకనే అమ్మమ్మ చనిపోయింది. యాక్సిడెంట్ అయినా 2-3 నెలలకే అమ్మ బెంగటిల్లింది.
ఉహు.
ఒక్కడేనే కొడుకు, ఆడ కొడుకు కదా, ఆడొక్క మీద నాదరం అంటే మా అన్నయ్య యాక్సిడెంట్ అయి చనిపోయింది. చనిపోయిన 2-3 నెలలకు అమ్మ బెంగటిల్లి ఇట్లనే దమ్ము అయ్యి అమ్మ చనిపోయింది. అమ్మ చనిపోయినాక బాబు బాబు మంచి ఇప్పటిదాకా బతకటోడు, పెళ్ళిళ్ళు కూడా చూసేటోడు. కానీ ఉరి పెట్టుకుని చనిపోయాడు. వెంకటయ్యండు బాగా, ఇంట్లో ఎవరు లేరు ఇంతమంది లాస్ట్ కత్తి ముగ్గురమే మిగిలిన మేము, చెల్లె, అక్క, నేను. అప్పుడు చెల్లెకు పెళ్లి చేసి, మా చెల్లెకు మేము ముగ్గురం అక్కయ్యలం కలిసి పెళ్లి చేసాము. మా చిన్న చెల్లె ఏదో ఇక చిన్న పెళ్లి ఖర్చులన్నా మనసుకు చేసుకొని పెళ్లి చేసాము. మా చెల్లె ఈ చేసినాక కూడా బాగా కోసపడ్డది మా చెల్లి. ఈ ఇట్లా జరిగింది స్టోరీ. ఇప్పుడు జర్ర మంచిగా ఉంటామనేసరికి మా అమ్మ చనిపోయా, అమ్మ చనిపోయా, ఇది ఎట్లా బతికినామో అర్థం కాకుండా మంచిగా ఉంది. నాకు చనిపోయినాక బాగా ఇల్లంతా ఘోరంగా. ఇప్పుడు ఎవరు అందరూ అనే సారు నేను చెప్పిన కాదు నాకు.